చూస్తుండగానే మరో వారం గడిచిపోయింది. మళ్లీ ఈటీలో షూటింగ్ అప్‌డేట్స్ వచ్చేసాయి. చరణ్ చిన్న బ్రేక్ తీసుకుని ముంబై వెళ్లారు. చాలా రోజుల బ్రేక్ తర్వాత ఎన్టీఆర్ నాన్ స్టాప్ షూటింగ్ చేస్తున్నారు. అలాగే సంక్రాంతి హీరోలు కూడా ఇంకా సెట్స్కు రాలేదు. ఎన్నికల కోసం బాలయ్య బ్రేక్ ఇచ్చారు. ఇలా ఒక్కొక్కరి గురించి కాకుండా ఒకేసారి షూటింగ్ అప్‌డేట్స్ అన్ని ఒకే స్టోరీలో చూసేద్దాం రండి.
తెలుగు ఇండస్ట్రీలో చాలా రోజుల తర్వాత మళ్లీ షూటింగ్స్ కళ గట్టిగా కనిపిస్తోంది. ఆ మధ్య అమెరికా నుంచి వచ్చి రాగానే విశ్వంభర సెట్లో అడుగుపెట్టారు చిరంజీవి. ఈ చిత్ర షూటింగ్ కోకాపేటలో జరుగుతోంది. ప్రభాస్ ఎప్పట్లాగే కల్కితో పాటు రాజాసాబ్ షూటింగ్లో బిజీగా ఉన్నారు. రజనీకాంత్ వెట్టయాన్ షూటింగ్ అన్నపూర్ణ 7 ఎకర్స్లో జరుగుతోంది. రానా ఇందులో జాయిన్ అయ్యారు. అల్లు అర్జున్ పుష్ప 2 షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలోనే కొన్ని వారాలుగా జరుగుతోంది. దుల్కర్ సల్మాన్ లక్కీ భాస్కర్ షూటింగ్ కూడా ఆర్ఎఫ్సీలోనే జరుగుతోంది. ఇక దేవర షూటింగ్ అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతోంది. అక్కడే నితిన్ వెంకీ కుడుముల రాబిన్ హుడ్ షూటింగ్ కూడా జరుగుతోంది. ఎన్నికల కారణంగా బాలయ్య బాబీ సినిమాకు బ్రేక్ పడింది. మేలో ఇది మొదలయ్యేలా కనిపిస్తోంది. Vijay Deverakonda family star shooting Chennai నుంచి జహీరాబాద్కు షిఫ్ట్ అయింది. అడవిశేష్ గూఢాచారి 2 షూటింగ్ హైదరాబాద్లో జరుగుతున్నాయి. సంక్రాంతి హీరోలు మహేష్, నాగార్జున, తేజ సజ్జా, వెంకటేష్ మాత్రం ఇంకా సెట్స్కు రాలేదు.